ఒక అద్భుతమైన మాట అంటాడండి. నిజంగా ఈరోజు అలాంటి వారు కావాలి. అలాంటి వారు ఉంటే ప్రపంచం బాగవుతుంది, ఉద్యమం రగులుతుంది, కోట్లాది మంది రక్షించబడతారు, వేలాది మంది దీవించబడతారు నీ ద్వారా. రండి, ఒకటో సమూయేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో అద్భుతమైన ఒక మాట, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. దయచేసి ఈ మాట మన జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. తమ అందరం కలిసి ఒకటో సమూయేలు పద్నాలుగు ఆరు ఏడు త్వరగా చదువుదాం. Six and seven quickly please. అందరం కలిసి చదువుదాం. యోనాతాను ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదకి పోదము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా? అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధములు మోయువానితో చెప్పగా. ఈ ఒక్క మాట జీవితాన్ని మార్చేస్తుంది. If God wants to give us victory, is numbers a hindrance to God? Does God get victory through numbers? ఎక్కువ మంది ఉంటే కార్యం చేస్తాడా? తక్కువ మంది ఉంటే కార్యం చేస్తాడా? అసలు దేవునికి సంఖ్యలు అనేది అడ్డుగా నిలుస్తాయా అని చెప్పి సవాలు వేశాడు. ఈ సవాలు వేస్తూ చెప్తున్న ఈ మాట తన పక్కన ఆయుధం మోస్తున్న వాడు విన్నాడు. ఈ సవాలు వేసిన వాడి పేరు యోనాతాను. ఆయుధం మోస్తున్న వాడు పక్కన ఉన్నాడు. ఈ మాట అన్నాడు, దేవునికి ఒక అడ్డా? Is number a restraint for God? దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే అనేకులు కూడాలి, జరగాలి అని ఆలోచిస్తూ ఎదురు చూస్తున్నావా? ఎప్పుడు ఆ కార్యం జరగదు. అవతల వైపు సౌలు అదే పని చేస్తున్నాడు, మీటింగ్లు పెట్టుకున్నాడు, కాన్ఫరెన్స్ పెట్టుకున్నాడు. ఈరోజు మనకు బాడీస్ ఉంటాయి, సొసైటీస్ ఉంటాయి, ఓ గ్రూపులు ఉంటాయి, మీటింగ్స్ పెట్టుకుంటాం, ఓ డిస్కషన్ వన్, డిస్కషన్ టూ, మళ్ళీ అంటాము let's have the next round of deliberations in the coming week అని. ఆడ డెలిబరేషన్లు అవుతూనే ఉంటాయి, శత్రువు వచ్చి దోచుకొని పోతూనే ఉంటాడు. Things will not happen with discussions, things will not happen with deliberations. Things will happen when you know the Lord is the one who fights your battle. యుద్ధము యెహోవాదే. జస్ట్ ముందుకు వచ్చాడు జోనతాన్. మంచి మాట అంటాడు ఏడవ వచనంలో, నాకు చాలా ఇష్టం. ఒక్కడని ఉండాలండి. యోనాతాను పక్కన ఆయుధం మోసిన వాడు ఉన్నట్టు నీ పక్కన ఒక్కడుంటే చాలు. ఏమంటున్నాడు చూడండి, అతడు ఏమంటున్నాడు చూడండి, నీ మనసులో ఉన్నదంతయు చేయము, పోదము రమ్ము, నీ ఇష్టానుసారంగా నేను నీకు తోడుగా ఉన్నానని అతనితో చెప్పాను. ఎంత మంచి మాట కదా. ఆయుధం మోయేవాడు అంటాడు, నీ మనసులో ఏముందో అది చేయి. నీకు భారం ఉందా యోనాతాను? నీకు బర్డెన్ ఉందా? నీకు బర్డెన్ ఉంటే నీ మనసులో ఏముందో అది చెయ్యు, పద నేను వస్తా, నీ ఇష్టానుసారంగా నేను నీకు తోడు ఉంటా. I take a stand, come what may, as you please, నీకు ఏది ఇష్టం అది చేస్తా. ఇద్దరు కలిశారు. మీరే లాజిక్ చెప్పండి, ఇద్దరు కలిస్తే నంబర్స్ గేమ్ ఎట్లా మారుతుంది? టెన్ థౌసండ్ మారాలి. వెళ్ళాడు, అర ఎకరా పొలం ఉంది, శత్రువులను ఏ ఊచకోత కూడా ఆరంభించారు. ఇరవై మంది చచ్చారంట. వాళ్ళు కొట్టింది ఇరవై మందినే. మొత్తం దేశం, రాజ్యం రాజ్యం ఏమైందంటే వాళ్ళు పారిపోయారు. భయం వచ్చేసింది వాళ్ళకి.
దేవుడు కార్యం చేయాలంటే ఎక్కువ నంబరో తక్కువ నంబర్ అవసరం లేదండి. కార్యం అల్పమై ఉన్నప్పుడు దాన్ని తృణీకరించిన వాడు ఎవడు? Things will begin small and great works happen from small things. సౌలు పక్కన ఎంతమంది ఉన్నారంటండి? ఆరు వందల మంది ఉన్నారు. ముప్పై లక్షల మందిని గెలవాల్సిన వాళ్ళు మీటింగ్లు పెట్టుకొని కూర్చొని చర్చాగోష్ఠి, చర్చా వేదిక, meetings and talks and discussions, time waste. ఈ దినాల్లో మనం మీటింగ్స్కి, డిస్కషన్స్కి, ఎక్కువ టాక్స్కి, కాన్ఫరెన్సింగ్కి ఎక్కువ టైం తీసుకుంటాం. ఒక మాట చెప్పమంటారా? చేసేది ఏం ఉండదు, చేసేది ఏం ఉండదు, ఉద్యమం ఆగిపోతుంది, జరగాల్సిన కార్యం జరగదు, బ్రేక్ త్రూ రాదు. ఒక్కడు నిలబడితే ఆ ఒక్కనికి ఆయుధం మోయేవాడు అంటాడు తోడైతే చరిత్రలు ఏలుతావు, చరిత్రలు ఏలుతావు. దేవుడు ఆ కార్యం నెరవేర్చునుగాక.